అనంతపురం సప్తగిరి సర్కిల్లో వినాయక మండపం ఏ విధంగా డెకరేషన్ చేశారనేది ఈ వీడియోలో చూద్దాం.
విశేష హారతి అనంతరం ప్రదర్శన నిర్వహించబడుతుంది.
గత ఎన్నో సంవత్సరాలుగా ఈ గణపతి
విశేష హారతి
ఉత్సవం అనేది చాలా డిఫరెంట్ స్టైల్లో అనేది డెకరేట్ చేయడం జరుగుతుంది. శ్రీ గణేష్ ఉత్సవ సమితి సప్తగిరి సర్కిల్ అనంతపురం వారు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం
వీక్షిస్తూ ఉండాలి,
గణపతి పండుగ మొదటి రోజున ఈ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది.
గమనిస్తూ ఉండండి. ఎవరు ఎట్టి పరిస్థితుల్లో ఏ
హిందువులు జరుపుకునేటువంటి అతిపెద్ద పండుగలలో మనకు ఈ వినాయక చవితి కూడా ఒక ముఖ్యమైనటువంటి పండుగ.
మాట్లాడకుండా నిశ్శబ్దాన్ని పాటించండి. పూర్తయిన తర్వాత కదలికల ప్రదర్శన నిర్వహించబడుతుంది.
ఎందుకంటే హిందూ సాంప్రదాయం ప్రకారం మనం ఏ శుభకార్యం చేసినా ఖచ్చితంగా మొదట పూజ చేసేది మాత్రం ఈ వినాయకుడికి మాత్రమే.
ప్రదర్శన అనంతరం మండపంలో ఉన్న భక్తాదులు మీరు ఇప్పుడు మండపంలోకి వచ్చిన ప్రవేశ ద్వారము గుండా బయటికి వెళ్ళే ప్రయత్నం ఎవరు దయచేసి ఎవరు చేయవద్దు.
చూసారా, ఈ వీడియోలో చాలా అద్భుతమైనటువంటి లైటింగ్, టెంట్ డెకరేషన్ చేశారు.
శ్రీవారి మండపము వెనక భాగముగా తీర్థము హారతి అనంతరం ప్రదర్శన అనంతరం భక్తాదులందరూ శ్రీవారి మండపం వెనక భాగము గుండా బయటికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మీరు వచ్చిన మార్గంలో బయటికి వెళ్ళే ప్రయత్నం ఎవరు దయచేసి చేయవద్దు. కనీస క్రమశిక్షణను అందరూ పాటిద్దాం. మీ పాదరక్షలు బయటికి వెళ్ళి ముందు భాగానికి వస్తే అక్కడ కార్యకర్తలు మీకు అందిస్తారు పాదరక్షల్ని. పాదరక్షణ కోసరంగా ఎవరు ఎదురు రావద్దు. బయటికి వెళ్ళే మార్గం శ్రీవారి మండపం వెనక వైపు నుండి వెళ్ళాలి కాబట్టి పాదరక్షలతో ఇచ్చేయవచ్చును. ఇక రెండు నిమిషాలలో హారతి కార్యక్రమం ప్రారంభమవుతుంది. శ్రీవారి మండపంలో ఉన్న భక్తాదులందరూ శ్రీవారి సన్నిధికి చేరి హారతి కార్య సరిగ్గా ఆరు గంటలకి హారతి కార్యక్రమం ప్రారంభమవుతుంది. విగ్రహముల కదలికల ప్రదర్శన హారతి అనంతరం నిర్వహించబడుతుంది. ఈ అవకాశాన్ని భక్తాదులు సద్వినియోగం చేసుకోగలరు.
ఇక కొద్ది క్షణాలలో విగ్రహములు కదలికల ప్రదర్శన ప్రారంభమవుతుంది. ప్రదర్శన అనంతరం శ్రీవారి మండపం వెనక భాగము నుండి భక్తాదులు బయటికి వెళ్ళవలెను. శ్రీవారి మండపం వెనక భాగమున తీర్థము, హారతి, కుంకుమ.